వారు లేని పరిస్థితులలో అమూల్యమైనటువంటి మనుష్యుడి ప్రాణమును ఆత్మను రక్షించుటకు మనుష్యుని రూపము దాల్చి భూమి మీదకి వచ్చిన మీ కృపను ఈ క్రిస్మస్ దినమందు జ్ఞాపకము చేసుకొనుచు ఉండగా, నీ పవిత్రమైనటువంటి పుట్టుకను గూర్చి నిన్ను స్తుతించుచు ఉండగా, నీ కృపచేత భూమంతటిని కూడా నింపి మీకు మహిమను తెచ్చుకొనమని ఈ క్రిస్మస్ ఆరాధన యందు అనేకుల హృదయాలను మీ రక్షణ చేత నింపమని యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు మన కుటుంబాలకు మన ఆత్మలకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.